నమస్కారం. వందే శ్రీరామదూతం. భజే పావనం భావనా నిత్యవాసం, భజే బాలభాను ప్రభాచారుభాసం, భజే చంద్రికా కుందమందారహాసం, భజే సతతం రామభూపాలదాసం అంటూ ఆ భక్తికి, శక్తికి, యుక్తికి విశేషమైనటువంటి ఒక మహాబలవాన్ ప్రతీక అయినటువంటి ఆ హనుమంతుడిని ధ్యానిస్తూ అందరికీ హనుమత్ వ్రత శుభాకాంక్షలు. నిజానికి హనుమంతుడు బుద్ధివంతుడే కాదు, శౌర్యవంతుడే కాదు, ధీర బలశాలే కాదు, నవవ్యాకరణ పండితుడుగా, ఒక జ్ఞాన ప్రతీకగా పరమ భక్తాగ్రేసుడు అయినటువంటి ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయుడు సప్త చిరంజీవుల్లో ఒకరిగా ఎంతో విశిష్టంగా ఎప్పటికీ కూడా మన ఆధ్యాత్మిక తత్వానికి ఒక మూల శక్తిగా నిలుస్తాడు. హనుమ ఒక్క భారతదేశంలోనే కాదు, వివిధ దేశాల్లో కూడా ఎంతో విశిష్టంగా అందరికీ చేత శక్తిమాన్గా, బలవాన్గా, మనకి బజరంగ బలిగా చాలా విశిష్టుడు. ఎందుకంటే హనుమ అన్నటువంటి ఆ మూడు అక్షరాలు ప్రణవం, ఆ ప్రణవ బీజాక్షరాల యొక్క ప్రతీకలుగా నిలుస్తాయి. హా అకారం, ను ను ఉకారం, మా మకారం. అకార ఉకార మకారాల ఏదైతే ఓంకార ప్రణవం ఉందో ఆ ప్రణవ తేజం మనకి హనుమనామంలో ఉంటుంది. ఈ హనుమనామం చాలా విశిష్టంగా ఎలా వచ్చింది అని అంటే అది చాలా విశేషమైనటువంటి ఒక కథగానే చెప్పుకోవచ్చు. చాలా బాల్య స్థితిలోనే హనుమంతుడు చాలా శక్తివంతుడిగా తన యొక్క తనదైన ప్రత్యేకతని ఆ క్రీడల్లో కానీ ఆ జ్ఞాన తేజంలో కానీ విశేషంగా చూపించేవాడు. ఆంజనేయపుత్రుడు ఆంజనేయుడిగా, కేసరీనందుడిగా, రుద్రాంశ సంభూతుడిగా, వాయునందనుడిగా, అగ్ని తేజంతో ఉండేటువంటి ఆ హనుమ చాలా విశిష్టంగా భక్తాగ్రేసుడిగా అవడానికి ముందుగా ఈ హనుమనామం ఎలా వచ్చింది అంటే, రామనామ కీర్తన జరుగుతూ ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమ ఉండడంలో ఉన్న విశేషం మనకి కనబడడానికి ఈ హనుమనామం ఆయన యొక్క శక్తి సంకేతంగానే చేస్తుంది. సూర్యుడికి శిష్యుడైనటువంటి, సూర్యుడి దగ్గర నవవ్యాకరణలు అభ్యసించినటువంటి శ్రీ విద్యా ఉపాసకుడిగా ఉన్నటువంటి ఈ హనుమ ఆంజనేయుడిగా విశిష్టుడైతే, హనుమగా బాల్యావస్థలోనే దగదగా మెరిసిపోతున్నటువంటి ఆ సూర్య తేజస్సుని ఒక ఫలంగా తినాలని ఆకాశానికి ఎగురుతాడు. ఆ ఫలంగా సూర్యబింబాన్ని మింగేస్తే ఆ అనుగ్రహంగా దేవతలందరూ కూడా ఆ శీతలంగా ఎంతో అనుగ్రహించినటువంటి ఒక విశేషం ఉంటుంది. అయినా కూడా ఇంద్రుడు ఏదైతే మొత్తం అంతా లోకం చీకటైపోతే ఆగ్రహించి ఆ వజ్రాయుధాన్ని హనుమపై ప్రయోగిస్తాడు. అప్పుడు ఆ ఇంద్ర వజ్రాఘాతంకి దవడ వడలి హనుమ అంటే దవడలు ఏదైతే వడలి ఉంటాయో దాని కనుక హనుమ గనక హనుమగా ప్రసిద్ధి అవడమే కాక మహాయశో సంపన్నుడిగా విలసిల్లాడు. అయితే ఇక్కడ ఆ త్రిమూర్తులు సర్వదేవతలు కూడా ఆయన్ని చిరంజీవిగా వరం ఒసిగి సకల దేవతానుగ్రహ సర్వతేజస్సుగా వెలిగి బుద్ధి యశో ధైర్య మనోత్తేజ బలదాయకుడిగా కార్యసిద్ధి సంకల్ప తేజుడుగా హనుమని ఆశీర్వదించాయి. కనుకనే చిరంజీవి హనుమ ఎప్పటికీ కూడా ఒక శక్తిమాన్గా బలవాన్గా జయ బజరంగి బలి అనుకుంటూ మన అందరికీ కూడా ఆదర్శప్రాయుడు. కనుక ఒక ఫలంగా ఆ సూర్యబింబాన్ని అరుణారుణ బింబమైనటువంటి ఆ తేజస్వమైనటువంటి సూర్య తేజస్సును ఒక ఫలంగా తిన్న ఆయన యొక్క హనుమ ఆ దవడల్లోంచి ఆయన రూపం ఈ వానరశ్రేష్ఠుడిగా కపీసుడిగా ఉండడంలో అంత బుద్ధిమంతుడిగా జ్ఞానశీలిగా సమయస్ఫూర్తి కలిగినటువంటి ఒక మహావాగ్మిగా కూడా, అంటే ఎక్కడ ఏది మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అన్నట్టు, అంటే ఒక మహాబల యశో సంపన్నమే కాదు, ఒక సమయస్ఫూర్తి కార్యసిద్ధి రామకార్యసిద్ధిలో హనుమ యొక్క విశేషత ఎంతో విశిష్టం కనుక అటువంటి రామ పరివారంలో ఈ హనుమ ప్రథమగణ్యుడిగా మనం చెప్పొచ్చు. రుద్రాంశ ఉంది కనుక శివాంశ సంభూతుడిగా ఆ పవనపుత్ర హనుమాన్ రామభక్తులందరికీ వందనీయుడే. కనుక ఆ హనుమస్తుతిలో మనకి హనుమాన్ చాలీసా ఉన్న మహా రామాయణం ఏదైతే ఆ రామాయణంకి పంచమకాండ అయినటువంటి సుందరాకాండ, అది ఆ మహామాలలో ఒక మణిహారంలా ఉంటుంది. కనుక అటువంటి ఆ సుందరాకాండకి సుందరో సుందరః అంటూ ఆ సుందర తేజుడు సుందర నాయకుడు ఈ హనుమే కనుక హనుమ అండ ఆ సుందరకాండతో ఉండడంలో ఎంత మహత్తరమైనటువంటి లోకోత్తరంగా రామాయణానికి విశిష్టంగా నిలుస్తుంది. ఒక మనకి మహాభారతంలో భగవద్గీత ఎలాగ విశిష్టంగా నిలుస్తుందో మనకి రామాయణంలో ఈ సుందరాకాండ అంత విశిష్టంగా నిలుస్తుంది. కనుక శ్రీరాముని యొక్క దయకి, ఎందుకంటే రామనామం రాముని కంటా కూడా రామబాణం ఎంత గొప్పదేనని, అలాగే రామనామం యొక్క విశిష్టత ఎంత గొప్పదో అలాగా ఆ నామ సంకీర్తనతోటి ఆ విశిష్టుడైనటువంటి వాడు ఈయన కనుక ఆ తారక మంత్రం రామ ఏదైతే ఉందో ఆ తారక మంత్రాన్ని, ఆ రామనామాన్ని జపిస్తూ ఆ రామనామం యొక్క శక్తిని సహస్రనామ తత్తుల్యం అన్నదానికి నిజ నిర్ధార రూపంగా ఆ బలవాన్ హనుమాన్ నిలుస్తాడు. ఇంకా శ్రీరాముని మహా ఎన్నిటువంటి ఆ శక్తి ఉందో అటువంటి దాన్నే కాకుండా సీతమ్మ శోకాన్ని పోగొట్టి లక్ష్మణునికి ప్రాణం నిలిపి ఆ శ్రీరామును కూడా మహా విపత్తుల నుండి తప్పించి లోకానికి శ్రీరామరాజ్య సౌభాగ్యాన్ని అందించిన మహామేధావి, మహాబల సంపన్నుడు హనుమంతుడు. శ్రీరామునికి నిస్వార్థంగా సేవ చేసిన ఏకైక భక్త శేఖరుడుగా హనుమ ప్రసిద్ధి కనుకనే, అంటే రుద్రాంశ సంభూతగా శంకరుడే కింకరుడవడం. అంతేకాదు దాస్య భక్తిలో అంటే ఇటు నవవిధ భక్తిలో అన్ని నవరకాల భక్తుల్ని కూడా చూపించగలిగిన ఏకైక ప్రతినిధిగా నిలుస్తాడు. అందుకనే నవవిద్య పారంగతుడు గనక ఆయన నవవిధ శోభలతో ఎప్పుడు కూడా లోకానికి అండగా నిలుస్తాడు. బుద్ధి బలాన్నే కాదు, అభయమిచ్చి భయాల్ని తొలగించి భూతప్రేత పిశాచాల యొక్క ఆ పీడల్ని, రోగ పీడల్ని కూడా తొలగించేటువంటి హనుమ ఎప్పటికీ కూడా ఆదర్శనీయంగా నిలుస్తాడు. విశ్వమంతా కూడా హనుమ విగ్రహాలు లేని ఎక్కడా కూడా ఏ ప్రాంతం ఉండదు. రాముడి ఆలయం లేకుండా ఏ గ్రామం ఎలా ఉండదు, కానీ ఎక్కడ రామ ఆలయం కూడా అవకాశం లేని చోట కూడా ఈ హనుమ విగ్రహాలు మనకి దర్శనమిస్తూ ఆ హనుమ అభయాన్ని చాటుతూ ఉంటాయి. అటువంటి స్ఫూర్తిదాయకుడు ఆ మూర్తిమంతుడు హనుమ. అటువంటి ఏకైక రామ భక్తాగ్రేసుడిగా ఆ రామనామం యొక్క శక్తిని చాటినటువంటి పవనసుతుడు వాయుదేవంతటి శక్తి సంపన్నుడే అవుతాడు. మహాసముద్రాలని అవలీలగా లంఘించినటువంటి దాటినవాడు కనుక ఏదైనా సరే ఆ సంకల్ప సిద్ధికి కార్యశూరతని, ధీరతని అందించేటువంటి ఒక మనోధైర్యాన్ని అందించేటువంటి మనోత్తేజమైనటువంటి ఆ బజరంగ బలి గంధర్వ విద్యాతత్వజ్ఞుడు గనక అటువంటి నవవ్యాకరణవేత్తగా పుట్టిన వెంటనే సూర్యబింబాన్ని ఆ ఫలమనుకుని అందుకోవడానికి ఆ ఎగరంలోనే ఆయన యొక్క మహాబల పరాక్రమ సంపన్నత తెలుస్తుంది. కనుక లోకోత్తరుడైన శ్రీరాముని పాదసేవ దురంధరుడిగా ఆయన్ని ఆత్మతేజగా నిలుపుకోవడమే కాదు, ఆ సీతా మాతను ఎక్కడైతే ఆ అశోకవనంలో చూసి ఆవిడ చూడామణిని తీసుకురావడంలో కానీ, ఇటు అంగుళీకున్న అక్కడ సీతకు అందించడంలో కానీ విశిష్టమైనటువంటి రామకార్య సిద్ధి చేశాడు కనుక ఆ రామ కార్య ఆ సందేశాన్ని కూడా రావణ సభలో వినిపించినటువంటి దీశాలిగా అటు అసురులని, లంకా అసురులను అందరినీ కూడా వధించడంలో కూడా తన విద్యతను చూపించిన వాడు కనుక ధైర్య బలో సంపన్నుడిగా ఆ హనుమ యొక్క లోకోత్తరమైనటువంటి శ్రీరామ పాదసేవ దురంధరత ఎప్పుడు కూడా శ్లాఘనీయం కనుక ఆ కుశాగ్ర బుద్ధికి మహత్తర శక్తికి హనుమంతుడు ఎప్పుడూ కూడా అగ్నిసాక్షిగా నిలుస్తాడు. అటువంటి అగ్నితేజుడైనటువంటి ఆంజనేయుడి యొక్క కృప మనకి ఉండాలంటే హనుమ సంకల్పం ఉండాలి కనుక అటువంటి హనుమత్ని హనుమ జయంతిగా మనం వైశాఖంలో కొలవడమే కాదు, ఇక్కడ మార్గశిర మాసంలో చాలా విశిష్టంగా మనకి ఈ హనుమత్ వ్రతాన్ని సుసంపన్నం చేసుకునేటువంటి, ఎందుకంటే సీతామాతను దర్శించి ఆ విజయానికి ఏదైతే రామ విజయానికి ఒక నాంది వాక్యం పలికాడో అది విశేషంగా మనకి ఈ మార్గశిర మాసం విశిష్ట మార్గానికి భక్తి శక్తులకు మార్గాలుగా నిలుస్తుంది కనుక అందరికీ కూడా ఆయురారోగ్యాన్ని, కుశాగ్ర బుద్ధిని, యశో సంపదలు అందించే హనుమను స్మరిద్దాం. వందే శ్రీరామదూతం అనుకుంటూ శ్రీరామ జై రామ జయ జయ రామ అనుకుంటే చాలు, అక్కడే ఉంటాడు ఆంజనేయుడు కనుక ఆంజనేయ అనుగ్రహ ప్రాప్తిరస్తు అనుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.